ಸುವಾರ್ಥ ಇರವೈಡ ಅಧ್ಯಾಯಂ ಉದಯ ಅಪ್ಪು ಪ್ರಧಾನ ಯಾಜಕು ಪ್ರಜಲ ಪೆದ್ದರೂ ಯಸ್ಸು ಚಂಪವಲೇನಿ ఆయనకు విరోధముగా ఆలోచన చేసి ఆయనను బంధించి తీసుకుని పోయి అధిపతి అయిన పొంతి పిలాతునకు అప్పగించిరి అప్పుడు ఆయనను అప్పగించిన యూధ ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపడి ఆ ముప్పది వెండి నాణ్యములు ప్రధాన యాజకుల యుద్ధకును పెద్దల యుద్ధకును మరలా తెచ్చి నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసి తినని చెప్పాను వారు దానితో మాకేమి నీవే చూచుకొనమని చెప్పగా అతడు ఆ వెండి నాణ్యము దేవాలయములో పారవేసి పోయి ఉరిపెట్టుకొనెను ప్రధాన యాజకులు ఆ వెండి నాణ్యములు తీసుకుని ఇవి రక్త రక్త క్రయధనము గనుక వీటిని కానుక పెట్టెలో వెయ్య తగదని చెప్పుకొనిరి కాబట్టి వారు ఆలోచన చేసి వాటిని వాటినిచ్చి పరదేశులను పాతిపెట్టుటకు కుమ్మరి వాణి పొలము కొనిరి అందువలన నేటి వరకు ఆ పొలము రక్తపు పొలం అనబడుచున్నది అప్పుడు విలువ కట్టబడిన వాణి అనగా ఇస్రాయలులో కొందరు విలువ కట్టిన వాణి క్రయధనమైన ముప్పది వెండి నాణ్యములు తీసుకొని ప్రభువు నాకు నియమించిన ప్రకారము వాటిని పొలమును కిచ్చిరి పొలమున కిచ్చిరి అని ప్రవక్తైన ఇర్మియా ద్వారా చెప్పబడిన మాట నెరవేరెను యేసు అధి అధిపతి ఎదుట నిలిచెను అప్పుడు అధిపతి యూదుల రాజువు నీవేనా అని ఆయన నడుగగా యేసు అతన్ని చూచి నీవన్నట్టే అనెను ప్రధాన యాజకులను పెద్దలను ఆయన మీద నేరము మోపినప్పుడు ఆయన ప్రత్యుత్ ఆయన ప్రత్యుత్తరమేమియూ ఇయ్యలేదు కాబట్టి పిలాతు నీ మీద వీరిన్ని నేరములు మోపుచున్నారు నీవు వినలేదా నీవు వినలేదా అని ఆయనను అడిగను అయితే ఆయన ఒక మాటకైనను అతనికి ఉత్తరం ఇయ్యలేదు గనుక అధిపతి మిక్కిలి ఆశ్చర్యపడెను జనులు కోరుకునిన యొక్క ఖైదీని పండుగలు విడుదల చేయుట అధిపతికి వాడుక ఆ కాలమందు బరభాను ప్రసిద్ధుడైన యొక్క ఖైదీ చెరసాలలో ఉండెను కాబట్టి జనులు కూడి వచ్చినప్పుడు పిలాతు నేను ఎవరి నేనెవని విడుదల చేయవలెనని మీరు కోరుచున్నారు బరబ్బానా లేక క్రీస్తనబడిన యేసునా అని వారిని అడిగెను ఎలెనగా వారు అసూయ చేత ఆయనను అప్పగించిరని అతడు ఎరిగి ఉండెను అతడు న్యాయపీఠము మీద కూర్చుండి ఉన్నప్పుడు అతని భార్య నీవు ఆ నీతి మంత్రిని జోలికి పోవద్దు ఈ పొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడి తినని అతని యొద్దకు వర్తమానము పంపెను ప్రధాన యాజకులను పెద్దలను బరబ్బాను విడిపించుమని అడుగుటకును యేసును సంహరించుటకును జన సమూహములను ప్రేరేపించిరి అధిపతి ఈ ఇద్దరులో నీ విడుదల చేయవలెనని మీరు కోరుచున్నారని వారిని అడుగగా వారు బరబ్బనే అనిరి అందుకు పిలాతు అలాగైతే క్రీస్తానబడిన అన్నబడిన యేసును ఏమి చేతునని వారిని అడుగగా వేయమని అందరూ చెప్పిరి అధిపతి ఎందుకు ఇతడు ఏ దుష్కార్యము చేశానని అడుగగా వారు సిలువ వేయమని మరీ ఎక్కువగా కేకలు వేసిరి పిలాతు అల్లరి ఎక్కువ కూర్చున్నదే తన వలన ప్రయోజనమేమి లేదని గ్రహించి నీళ్లు తీసుకుని జన సమూహము ఎదుట చేతులు కడుగుకొని ఈ మంతుని రక్తమును గుర్చి నేను నిరపరాధిని మీరే చూచుకొనుడని చెప్పాను అందుకు ప్రజలందరూ వాని నిరక్తము మా మీద మా పిల్లల మీదను ఉండుగాక నిరి అప్పుడతడు వారు కోరినట్లు బరబ్బాను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి వేయన ఆజ్ఞాపించను అప్పుడు అధిపతి యొక్క సైనికులు యేసును అధికార మందిరములోనికి తీసుకుని పోయి ఆయన యుద్ధ సైని సైనికులనందరినీ సమకూర్చిరి వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకు ఎర్రని అంగి తొడిగించి ముండ్ల కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెళ్ళు ఆయన కుడి చేతిలో పెట్టి ఆయన కుడి చేతిలో నుంచి ఒక రెళ్ళు ఆయన కుడి చేతిలో నుంచి ఆయన ఎదుట మొకాళ్ళుని యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించి ఆయన మీద ఉమ్మి వేసి ఆ రెల్లును తీసుకుని దానితో ఆయనను తల మీద కొట్టిరి ఆయనను అపహసించిన తరువాత ఆయన మీదనున్న ఆ అంగీని తీసివేసి ఆయన వస్త్రములు ఆయనకు తొడిగించి సిలువ వేయుటకు ఆయనను తీసుకొని పోయిరి వారు వెళ్ళుచుండగా కురేనియుడైన సీమోనను ఒక్కడు కనబడగా ఆయన సిలువ మొయుటకు అతనిని బలవంతము చేసి సిరివారు కపాల స్థలమును అర్ధమిచ్చు గొల్గత్తా అనే అనబడిన గొల్గొత్త అనబడిన చోటికి వచ్చి చేదు కలిపిన ద్రాక్ష రసమును ఆయనకు త్రాగనిచ్చిరి గాని ఆయన దానిని రుచి చూచి త్రాగనొల్లకపోయాను వారు ఆయనను సిలువ వేసిన పిమ్మట చీట్లు వేసి ఆయన వస్త్రములు పంచుకొని అంతటా వారక్కడ కూర్చుండి ఆయనకు ఉండిరి ఇతడు యూదుల రాజన యేసు అని ఆయన మీద మోపబడిన నేరము వ్రాసి ఆయన తలకు పైగా ఉంచిరి మరియు కుడివైపున ఒకడును ఎడమ వైపున ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలు తో కూడా సిలువ వేయబడిరి ఆ మార్గంను వెళ్ళుచుండిన వారు తల లూచుచు దేవాలయమును పడగొట్టి మూడు దినములలో కట్టువాడా నిన్ను నీవే రక్షించుకును నీవు దేము నీవు దేవుని కుమారుడవైతే సిలువ మీద నుండి దిగుమ దిగుమని నీవు దేవుని కుమారుడవైతే సిలువ మీద నుండి దిగుమని చెప్పుచ్చు ఆయనను దూషించిరి అలాగే శాస్త్రులను పెద్దలను ప్రధాన యాజకులను కూడా ఆయనను అపహసించచ్చు ఈ వీడు ఇతరులను రక్షించను తన్ను తానే రక్షించుకొనలేడు రాజు గదా ఇప్పుడు సిలువ మీద నుండి దిగి వాని నమ్ముదుము వాడు దేవుని అందు విశ్వాసముంచెను నేను దేవుని కుమారుడనని చెప్పాను ఆయనకి ఇష్టడైతే ఆయన ఇప్పుడు వారిని తప్పించునని చెప్పిరి ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి ఆ మాటకు అర్థము అక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు ఆ మాట విని ఇతడు ఏలియాను పిలుపుతున్నాడనిది వెంటనే వారిలో ఒకడు పరిగెత్తుకుని పోయి స్పాంజి తీసుకుని చిరకలో ముంచి రెండున తగిలించి ఆయనకు త్రాగనిచ్చను తక్కిన వారు ఊరకుండి ఏలియా అతన్ని రక్షించవచ్చునేమో చూటమనిది ఏసు మరల దగ్గరగా కేసవేసి ప్రాణము విడిచెను అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింద వరకు రెండుగా చినిగెను భూమి వణికెను బండలు బద్దలాయను సమాధులు తెరవబడెను నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను వారు సమాధులలో నుండి బయటకు వచ్చి ఆయన లేచిన తరువాత పరిశుద్ధ పట్టణములలో ప్రవేశించి అనేకులకు అగపడిరి శతాధిపతి అతనితో కూడా యేసునకు కావలియున్న వారును భూకంపములు జరిగిన కార్యములను చూచూసి నిక్కిలి భయపడి నిజముగా ఈయన దేవుని కుమారుడని చెప్పుకొనేది ఏసునకు ఉపచారము చేయుతూ నుండి గలలియా నుండి ఆయనను వెంబడించిన అనేక మంది స్త్రీలు అక్కడ దూరము నుండి చూపుతుంది వారిలో మగ్ధలేని మరియయు యాకోబు యోసే అనువారి తల్లి అయిన మరియయు జబదాయి కుమారుల తల్లియు ఉందిరి యేసు శిష్యుడుగా నున్న అరిమతయ్య యోసేపు అను ఒక ధనవంతుడు సాయంకాలం అయినప్పుడు వచ్చి పిలాతు నొద్దకు వెళ్ళి యేసు దేహమును తనకిమ్మని అడుగగా పిలాసు దానిని అతనికి అప్పగించి తిలాతు దానిని అతనికి అప్పగింప నాజ్ఞాపించను యోసేపు ఆ దేహమును తీసుకొని శుభ్రమైన నారబట్టతో చుట్టి తాను రాతిలో తొలపించుకునిన క్రొత్త సమాధిలో దానిని ఉంచి సమాధి ద్వారమునకు పెద్ద రాయి పొర్లించి వెళ్లిపోయాను మగ్గలేని మరియయు వేరొక మరియయు అక్కడనే సమాధికి ఎదురుగా కూర్చుండి ఉండిరి మరునాడు అనగా సిద్ధపరుశు జనమునకు మరుసటి దినమున ప్రధాన యాజికులను పరిచేయులను కూడి వచ్చి అయ్యా ఆ వంచకుడు సజీవుడై ఉండినప్పుడు మూడు దినములైన తరువాత నేను లేచెదరని చెప్పినది మాకు జ్ఞాపకమున్నది కాబట్టి మూడవ దినము వరకు సమాధిని భద్రము చేయని ఆజ్ఞాపించము వారిని శిష్యులు వచ్చి వారిని ఎత్తుకుని పోయి ఆయన మృతులలో నుండి లేచే లేచేనని ప్రజలతో చెప్పుదరేమో అప్పుడు మొదటి వంచెన కంటే కడపటి వంచెన మరి చెడ్డదయ్యుండునని చెప్పి చెప్పిరి చెడ్డదై ఉండునని చెప్పి అందుకు పిల్లలతో కావలి వారున్నారు కదా మీరు వెళ్ళి మీ చేతనైనంత మట్టుకు సమాధిని భద్రము చేయుడని వారితో చెప్పను వారు వెళ్ళి కావలి వారిని కూడా ఉంచుకుని రాత్రికి రాతికి రాతికి ముద్ర వేసి సమాధిని భద్రము చేసిరి